వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయనం ఉడుగుతో ప్రారంభమవుతుంది. గురువు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించడంతో ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది. ఉప అనగా సమీప, నయనం అనగా నేత్రం, అంటే జ్ఞానం అని మొత్తంగా, అంటే జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండటం లేదా గురువుకు దగ్గర ఉండటం అని అర్థం. ఉపనయన నమస్కారం తర్వాత శిష్యరికం స్వీకరించిన విద్యార్థులు అంతేవాసి లేదా గురుకులవాసిగా పిలుస్తారు. వేదకాలంలో విద్య ప్రారంభ వయస్సు బ్రాహ్మణులకు 8 సంవత్సరాలు, క్షత్రియులకు 10 సంవత్సరాలు, వైశ్యులకు 12 సంవత్సరాలు. సాధారణంగా మొదట ఉపనయనం అనే కార్యక్రమం బ్రాహ్మణులు నిర్వహించేవారు. ద్విజులు అని వీళ్ళని పిలుస్తారు. సమవర్తన ఉత్సవం రెండవది. ఇది దాదాపు 12 సంవత్సరాలు విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత స్నానం చేసి గురువు గురుదక్షిణ సమర్పించి తిరిగి ఇంటికి వచ్చే ఉత్సవం. ఇది ఒక్కో వర్ణంలో ఒక్కో వయసుతో నిర్వహిస్తారు. ఈ విధంగా విద్యార్థి వేదాల కాలంలో ఉపనయనం, సమవర్తనం అనే ఉత్సవాలతో విద్యాభ్యాసాన్ని ప్రారంభిస్తారు.